పరిసర ప్రాంత వాస్తవ్యులము. మాకు 2008 2010 సంవత్సరంలో మెదక్ మున్సిపాలిటీ వారు ఐడిఎస్ఎంటి ఫేజ్ 2 అని చెప్పి ఒక ప్లాట్ల గురించి నోటిఫికేషన్ జారీ చేశారు. దానిలో మేమందరం కూడా నాడే డబ్బులు కట్టి వారు చెప్పిన విధంగా రెండవ విడత డబ్బులు కూడా కట్టడం జరిగింది. కానీ 2010 నుంచి 2011 ఆ సంవత్సరం నుంచి నేటి వరకు మాకు ప్లాట్లు మంజూరు చేయలేదు. పైగా ప్రతిసారి మున్సిపాలిటీకి వెళ్ళిన ప్రతిసారి మాకు సరైన సమాధానం కూడా రావడం లేదు. దాని నిమిత్తమై ఈరోజు కలెక్టర్ కార్యాలయంలో ఈ వినతి పత్రాన్ని సమర్పించారు. మరి కలెక్టర్
గత సంవత్సరం 2010లో మాకు మున్సిపల్ చైర్మన్ బట్టి జగపతి సార్ గారు మాకు ఈ ప్లాట్లు అలాట్మెంట్ చేసి మాకు ప్రతి ఒక్కరికి అలాట్మెంట్ లెటర్ కూడా పంపించారు ఒరిజినల్గా. అప్పుడు మా డబ్బులు వెంటనే డబ్బులు కట్టుడంటే ఫస్ట్ 5,000 చొప్పున కట్టినాం. 250 ఫస్ట్ కట్టి తర్వాత 5,000 కట్టినాం. ఆ 5,000 వాళ్ళని పక్కకు పెట్టి రెండో విడతగా 25,000, 30,000, 40,000 అట్లా 60,000 కట్టినటువంటి డబ్బులు ఉన్నాయి. అటువంటి వాళ్ళకే 5,000 పక్కన పెట్టి 50, 60 వేలు పెట్టిన వాళ్ళకు ముందు తీసుకొచ్చి వాళ్ళకు మీటింగ్ పెట్టి తర్వాత మీకు ప్లాట్లు అలాట్మెంట్ చేస్తామని చెప్పారు. ఇప్పటి వరకు చేయలేదు. మేము ప్రతి ఒక్క కమిషనర్ గారి దగ్గరికి పోతే ఇప్పటికీ ఇద్దరు ముగ్గురు మారిర్రు, లోపలికి రానియరు, ఆ విషయమే తీయనియడు. ఇంకోటి మాకు ఇప్పుడు ఇప్పటి వరకు ఉండి విసుగు వచ్చి ఇప్పుడు మేము కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మేము అప్లికేషన్ ఇవ్వడం జరిగింది. దానికి మాకు సానుకూలంగా స్పందించారు మా జాయింట్ కలెక్టర్ గారు. కాబట్టి మేము సంతోషపడుతున్నామని 3 రోజుల్లో తెలియజేస్తామని చెప్పడం జరిగింది.